మమ్మీ, ఏం చేస్తున్నావు?
నేను అన్నయ్య మసాలా వడ వేయమన్నారు, మసాలా వడ వేస్తున్నాను. ఇందులో జీలకర్ర, వెల్లుల్లిపాయ, అల్లము, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసి బాగా ఈ కంటెంట్లో మనం రుబ్బుకోవాలి. మిక్సీ అయితే మిక్సీ, రుబ్బుకోవడం అయితే రుబ్బుకోవడం. నేనైతే రుబ్బాను రోట్లోని. మనం ఏ సైజు కావాలంటే ఆ సైజు ఇలా రౌండ్గా చేసుకొని, ఇలా చేసుకొని, జస్ట్ ఇలాగా మనం ఒక్కొక్కటిగా వేసుకోవడమే. ఇది మసాలా వడలు. ఇది మనకి పండగలకి అవి చేసుకునేవారు. కానీ ఇప్పుడు ఏంటంటే ఎప్పుడు పడితే అప్పుడు చేసుకుంటారు. మా చిన్నప్పుడైతే ఇలాంటివి పండగలకు మాత్రమే చేసుకునేవాళ్ళం. పెద్ద అంటే మరిడిదల్లి పండగలు, సంక్రాంతికి, అలాంటి పండగలకి మాత్రమే చేసుకునేవారు. కానీ ఇప్పుడు అదేం లేదు, ఎప్పుడు పడితే ఇప్పుడు. కనీసం దీంతో కర్రీ చేయాలన్నా కూడా ఇదే పప్పు నానబెట్టేసాడు, మిక్సీ వేసేయడం, చేసేస్తున్నారు. కానీ రాతి రోల్లో రుబ్బుకుంటే మాత్రం దాని టేస్టే వేరు, బాగుంటుంది కూడా. ఎంత బాగుంటుందంటే మనం రుబ్బుకున్న ఐటము చాలా టేస్ట్గా ఉంటుంది అది. ఎందుకంటే మనకి పాతకాలం పద్ధతుల్లో చేసుకుంటేనే ఎప్పుడైనా రుచిగా ఉంటుంది. అంతేకాని మిక్సీలో వేసామా, తీసేసామా, రుబ్బేసామా, వేసేసుకున్నామా అని కాదు. ఓకేనా? ఒకవైపు కాలిన తర్వాత వన్ బై వన్ మనం ఇలా తిప్పుకుంటే మనకి వడలు రెండో వైపు వేసిన వెంటనే తిరగేయకుండా ఒక 5 నిమిషాలు ఉంచి మనం తిరిగేస్తే అప్పుడు మనకి క్రిస్పీగా వడలు బాగా వస్తాయి. నాన్ స్టిక్ది కాబట్టి గట్టిగా అంటుకుంటున్నాయి. అవి మనం సిల్వర్ పెనంలో గట్రా చేసుకుంటే బాగానే ఉంటుంది. నేనైతే ఇందులో వేస్తాను, నాకు అలవాటు ప్రకారంగా. మామూలుగా సిల్వర్ కళాయిలో చేసుకుంటే సరిపోతుంది.
బాగుంటాయి మమ్మీ వడలు.
సూపర్గా ఉంటాయి. టీతో ఈవినింగ్ స్నాక్స్గా తినొచ్చు, కర్రీ చేసుకోవచ్చు, అలా ఉట్టిగా కూడా తినేయచ్చు. తొందరగా అయిపోతుంది. కాస్త రుబ్బుకుంటే కొంచెం శ్రమ కానీ టేస్ట్గా ఉంటుంది. కాకపోతే మిక్సీలో అయితే బేగ అయిపోద్ది అంతే. కానీ రుబ్బుకుంటేనే చాలా రుచిగా ఉంటాయి. అది చూసావా, 10 నిమిషాల్లో ఎలా రెడీ అయిపోయాయో వడలు, వేడి వేడి మసాలా వడలు. ఓకే, తీసుకెళ్ళి తిను, ఎలా ఉన్నాయో చెప్పు. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు మసాలా వడలు ఈ విధంగా అయితే ప్రిపేర్ చేశాను. మీకు కూడా మీరు చేసి మీరు ఎలా వచ్చాయో నాకైతే కామెంట్ చేయండి. ఓకేనా? Bye friends.